హాయ్ friends, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి.
హాయ్ అండి.
She my wife, నా భార్య అండి, లైఫ్ పార్ట్నర్ అనమాట. సో మ్యాటర్ ఏమంటే మనకి youtube నుంచి పేమెంట్ అయితే వచ్చిందండి. ఫస్ట్ పేమెంట్, ఫస్ట్ జీతం,
ఫస్ట్ జీతం.
ఫస్ట్ టైం మనకి youtube లో డబ్బులు అయితే పడింది. సో ఈ వీడియో చేయడానికి నాకు అంత ఆసక్తి లేదు, సో చేయాల్సి వచ్చింది, చేస్తాను అనమాట. ఇంట్రెస్ట్ లేదు అంత, నేనైతే చేయొద్దు అనుకున్నాను. సో కానీ చేస్తాను, ఎందుకంటే youtube లో పేమెంట్ వచ్చింది హంగామా కానీ, లేదు ఎవరికో కోసము ఇది మనం ఇట్లా అన్నారు అట్లా అన్నారు వాళ్ళు చూడాలని కానీ, లేదంటే మమ్మల్ని తిట్టినారు నువ్వు వాళ్ళకు ఇది ఒక చూస్తే వాళ్ళు ఇదవుతారని కానీ ఆ ఉద్దేశంతో అయితే ఏం చేయలేదండి. సో మాకు ఒక గుర్తు, ఒక మెమొరీ, మేము youtube లో amount ఫస్ట్ టైం జనరేట్ అయింది కాబట్టి మాకు గుర్తుగా ఉంటుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. సో అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. సో మ్యాటర్లోకి వస్తే పేమెంట్ అయితే చేసింది. సో దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి, మూడు సంవత్సరాల నుంచి అయితే చేస్తాను అండి. ఇది మూడో సంవత్సరం, రెండు సంవత్సరాలు పూర్తిగా అయిపోయింది. మూడో సంవత్సరం నుంచి చేస్తామంటే ఈరోజు డబ్బులు వచ్చింది. చాలామంది అడిగారు, అన్న ఎంత వస్తుంది, ఏమొచ్చింది, మీరు సంపాదిస్తున్నారులే మాకు తెలుసు, చెప్పలేదు అనేసి. సో ఏం లేదండి, ఫస్ట్ టైం పేమెంట్ అనేది రావడం జరిగింది, వచ్చిందనమాట. ఎంత వచ్చింది ఏమి అనేసి మాట్లాడుకుందాం, సస్పెన్స్ ఏం లేదు. amount ఎంతంటే మనకు ఒక హండ్రెడ్ డాలర్స్ క్రియేట్ అయితేనే మనకు youtube నుంచే డబ్బులు వస్తాయన్నమాట. వంద డాలర్లు అంటే నాకు నూట పన్నెండు డాలర్లు అయితే కంప్లీట్ అయినాయి. సో దాన్ని క్యాల్కులేట్ చేసుకుంటే మనకు ఇండియన్ కరెన్సీలోకి ఒక డాలర్ వచ్చి డిపెండ్స్ అనమాట, ఆ రోజుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎనభై నాలుగు ఎనభై మూడు నుంచి ఎనభై ఏడు వరకు అయితే ఉంటుంది అనమాట. ఎనభై ఐదు ఎనభై నాలుగు అట్లయితే ఉంటుంది. సో ఆ విధంగా అయితే మనకు నూట పన్నెండు డాలర్లు అయితే జనరేట్ అయినాయి. సో amount అయితే వచ్చేసింది అనమాట. ముఖ్యంగా ఏమంటే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఓపిక్గా డబ్బులు అయితే వచ్చిందనమాట. ఎవరికైనా కూడా నేను చెప్పేది ఏమంటే youtube నుంచి డబ్బులు సంపాదించాలనుకుంటే కంటెంట్తో పాటు ఓపిక కూడా ఉండాలన్నమాట. చాలా టైం అయితే పడుతుంది. ఒక సంవత్సరం రెండేళ్ళు పట్టచ్చు, లేదు మూడేళ్ళు ఐదేళ్ళకి రాని వాళ్ళు ఉన్నారు, ఆరు నెలలకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు అనమాట. సో ఓపిక అంటే ఒక సంవత్సరం పాటు, ఒక సంవత్సరం రోజులు మాకు ఏమి డబ్బులు అవసరం లేదు, దాంతో మేము ఒక ఫ్యాషన్తో చేస్తాం, ఇష్టంతో చేస్తాం అనుకుంటేనే youtube లో రావచ్చు, లేదంటే నేను అవసరం లేదని చెప్పేస్తాను నేను. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులతో అరే డబ్బులు వచ్చేస్తుందిలే, ఏదో లక్షలు వచ్చేస్తాయి సంపాదించేస్తాం అనుకునేదంతా వేస్ట్ ఆఫ్ టైం అనమాట, వేస్ట్ ఆఫ్ మ్యాటరు. తక్కువ తక్కువ జనరేట్ అవుతుంది, టైం ఎక్కువ పడుతుంది. ఏం పెద్దగా ఎక్కువ ఏం ఆదాయ లక్షలు అయితే ఉండవు. సో లక్షలు అయితే వచ్చే వాళ్ళకి కూడా ఉన్నాయి అనమాట. సో వాళ్ళు చేసే కంటెంట్, వాళ్ళు వాళ్ళు ఇచ్చే కంటెంట్ని బట్టి, వాళ్ళు చూసే వ్యూస్ని బట్టి, వాళ్ళు ఇచ్చే మ్యాటర్ని బట్టి పెరిగే గుడికి క్లిక్ అయ్యే గుడికి అయ్యే గుడికి పెరుగుతూ ఉంటుంది అనమాట. సో అంతవరకు అనేది కంటిన్యూగా చేయాలన్నమాట. నా భార్య శారీ కుచ్చులు కొడుతుందండి. సో దాని పని మీద అదేలే ఆ పని మీద ఉంది, పని కంటిన్యూ చేస్తాం అనమాట.
ఫాల్స్ కుడతాను ఇప్పుడు ప్రస్తుతానికి.
సో మన కోసం మన ఈ వీడియో కోసం పని మానుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను అనమాట. సో అందుకని కంటిన్యూ అని చెప్పినాం అనమాట. సో అదే అనమాట, మేము సంపాదించాలనుకుంటే ఇది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ అండి, ఎవరైనా సంపాదించవచ్చు, కాదనేది ఏం లేదు. ఎవరైనా కొత్త యూట్యూబర్లకి అయితే చెప్తాను నేను, ఎందుకంటే డబ్బులు వచ్చింది ఏదో ఒకటి చెప్పాలా నేను కూడా అనేసి చెప్తానని అనుకోవద్దండి. సో అది కూడా కరెక్టే అనుకో, ఏదో ఒకటి నేను డబ్బులు వచ్చింది కాబట్టి నాలుగు మాటలు చెప్తాను అనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళు అయితే కంటెంట్ ఏదో ఒక కంటెంట్ అనేది కంటిన్యూ కంటెంట్ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూగా చేస్తే కొద్ది రోజుల పాటు డబ్బులు ఆశించకుండా చేస్తే అయితే వస్తుంది. ఇది పబ్లిక్ ప్లాట్ ప్లాట్ఫామ్ అనమాట. ఎవ్వరూ ఇది మాట్లాడడానికి అవసరం లేదు, ఎవరు ఏం చెప్పరు, ఎవరు ఏం మాట్లాడరు. నీ కష్టం, నీ కంటెంట్ జనాలకు నచ్చితే, వాళ్ళు చూస్తే, వాళ్ళకు బాగుంది అనుకుంటే కొద్ది రోజులు ఉపయోగపడితే ఎర్నింగ్ చేయొచ్చు, డబ్బులు అయితే సంపాదించవచ్చు అనమాట. సో అంతకంటే విలువైన విషయం ఏమంటే నువ్వు చేసే పని నలుగురు ఉపయోగపడే విధంగా ఉండాలి. అది ఏదైనా కావచ్చు, పది మందికి ఉపయోగపడేట్టుగా ఉంటే. ఇప్పుడు నేను ఒక నేను ఒక విషయం చా చెప్దాం అనుకుంటున్నాను. సో యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళకి ముఖ్యంగా ఏమంటే, ఏదో ఒక విధంగా మనము పాపులర్ అయిపోయేసి డబ్బులు సంపాదించేసి ఫేమస్ అయిపోయి డబ్బులు సంపాదించేద్దాంలే, ఫేమస్ అయితే ఆటోమేటిక్ డబ్బులు వచ్చేస్తుంది అనుకుంటారు. అది ఏదో రూపంలో, ఏదో రూపం అంటే ఎగ్జాంపుల్కు ఏదైనా బూతు మాటలు మాట్లాడి, లేదంటే వల్గారిటీ చూపిస్తా, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదో విధంగా వచ్చేస్తే మనం ఫేమస్ అయితే డబ్బులు వచ్చేస్తుంది అనుకుంటాం అనుకోవచ్చు. సో అది కాదండి, జనాలకు ఒక మెసేజ్ అనేది ఉండాలి. ఉపయోగ ఉపయోగపడే విధమైన వీడియోలు ఏదైనా ఉంటే అది ఏ రోజైనా కూడా నీకు good thing, good good will అనేది ఉంటుంది అనమాట. లేదంటే నువ్వు ఏదో ఒక నాలుగు బూతు మాటలు మాట్లాడుకుంటే నువ్వు ఎట్లా పబ్లిక్లో రియాక్ట్ అవుతావో మనకు అది రిఫ్లెక్షన్ అట్లే ఉంటుంది అనమాట. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తావో అదే ప్రవర్తన తిరిగి అయితే మనకు వస్తుంది. సో మనం ఏ విధంగా ఎంటర్ అయ్యాము అన్నదే పాయింట్ అనమాట. ఇక్కడ నువ్వు ఏ విధంగా వచ్చావంటే అదే విధంగానే మనకు తిరిగి అనేది సోషల్ మీడియాలో అదే విధంగా ఉంటుంది అనమాట. సో ఒక ఒక మంచి ప్రాసెస్ ద్వారా రాండి, ఒక మంచి కంటెంట్తో రాండి, ఒక మంచి విధంగా రాండి. ఏదో ఒక చూపించడం మార్కెట్స్ కానీ, లేదంటే మీది ఏదైనా పని ఉంటే పని చేసుకోవడం, లైక్ ఇదిగో మా కుచ్చుల కుమారి ఉంది, శారీ కుచ్చులు కొడతాను అనమాట. సో తనకు ఒక ఛానల్ ఉందన్నమాట. ఆ శారీ కుచ్చుల డిజైన్స్ ఏ విధంగా అయితే ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ విధంగా మీ కంటెంట్ ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. లేదా ట్రావెల్స్ అంటే ట్రావెల్స్, లేదంటే ఫ్యాక్ట్, ఏదో ఒకటి అండి మంచిగా ఉండేది, నలుగురు ఉపయోగపడేది, మెసేజ్కరంగా ఉండేది, లేదంటే ఎడ్యుకేషన్ కావచ్చు, లేదంటే ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అది వల్గారిటీ లేకుండా ఎంటర్టైన్మెంట్ అని. ఇప్పుడు చెప్పాలంటే పిల్లలు ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లోనూ తల్లిదండ్రుల ఫోన్ అనేది పిల్లలు వాడతారు అనమాట. ఇప్పుడు మనం ఎట్లయితే మాట్లాడతామో బూతు మాటలు ఇవి ఇవన్నీ ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటారు. తల్లిదండ్రుల కంటే పిల్లలు ఎక్కువ చూస్తారు అనమాట ఫోన్లో. అలాంటి అసభ్యకరమైనవి లేకుండా చేస్తే బాగుంటుందని నేను నా ఉద్దేశం, నా పర్సనల్ ఉద్దేశం అనమాట. సో అదే అనమాట విషయం. మనకైతే ఎవరికి ఏదో సమాధానం కోసం అయితే వీడియో చేయలేదు. మొత్తానికైతే మనం అయితే ఒక పదివేలు చిల్లర సంపాదించుకున్నాము ఈ రోజుకి, ఇన్ని రోజుల నుంచి కష్టపడతామంటే. సో మాకు మెమరీ, ఒక గుర్తింపు అనమాట, ఒక గుర్తుగా పలానా టైంలో తీసాము, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాకు డబ్బులు పడింది అని చెప్పుకోవడానికి, అంతే కదా.
ఎన్ని రోజులు కష్టపడ్డాను.
కష్టం కాదండి మెయిన్, కష్టం ఎవరైనా పడతారు, ఇష్టంతో కష్టపడాలన్నమాట. ఇష్టంతో కష్టపడితేనే ఆ కష్టానికి ఒక విలువ ఉంటుంది, దానికి ఇది ఉంటుంది. ఏదో కష్టపడుతున్నాం అంటే ఉపయోగం ఉండదు. సో ఇంకొకటి లాస్ట్ బట్ not least, ఇంకో విషయం మెయిన్ మ్యాటర్ అయితే ఒకటి చెప్పాల్సిందే ఖచ్చితంగా. సో ఇంతవరకు ఉంటే మీరు వీడియో కనుక చూస్తా ఉంటే నా విలువైన విషయం ఏమన్నా ఉండదంటే ఇది చెప్తాను. సో ఇదేంటే దీనికి కారణం, డబ్బులు పడడానికి కారణం చాలామంది అయితే ఉన్నారనమాట. సో అందరూ హెల్ప్ చేశారు. నా భార్య కూడా నాకు బాగా సపోర్ట్ చేసింది, నా పిల్లకాయలు సపోర్ట్ చేశారు, ప్లస్ నా friends ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు.
ముఖ్యంగా ఎవరు?
ముఖ్యంగా చూసే ప్రేక్షకులు ప్రేక్షకులు అనమాట.
మా అన్న.
వాళ్ళు వాళ్ళు లేదే మనకు కొంచెం ముందుకు పోవాలంటే మన కంటెంట్ ఇస్తే ప్రేక్షకులు ఆదరిస్తారనే దానికి ఎగ్జాంపుల్ అనమాట. సో అంత అంతకంటే మెయిన్ ఒక వ్యక్తి అయితే ఉన్నాడు అనమాట నా లైఫ్లో, నా ఫ్రెండ్ అనమాట అతను.
మా అన్న.
సో మీరు ఇప్పుడు దాకా ఉండగలిగితే అతను అతను అయితే నేను అతని గురించి అయితే చెప్పాలనుకుంటాను రెండు మాటలు.
మళ్ళీ అన్న.
ఎందుకంటే నాకు యూట్యూబ్లో యూట్యూబ్లోకి నన్ను తీసుకొచ్చింది ఈరోజు నాకు రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఈరోజు ఈ amount పడేదానికి కూడా హెల్ప్ చేశాడండి వాడు. సో ఏమంటే ఒక చెప్తే ఎక్కువ పొగిడినట్టు ఉంటుందేమో. సో ఒక టీచర్ అయితే ఏ విధంగా లాక్కొచ్చాడో పట్టుకొని step by step step by step ఆ విధంగా ఏలు పట్టుకొని నడిపించుకొచ్చాడు అనమాట. అక్షరాలు రుద్దించాడు నా దగ్గర. సో <laughs> సో అదే అనమాట యూట్యూబ్లో నాకు అక్షరాలు ఏమైనా నేర్పించి ఈరోజు డబ్బు ఒకే ఒక మాట అండి, ఈరోజు ఈ డబ్బులు రావడానికి కారణం, ఈ డబ్బులు సంపాదించడానికి కారణం నా ఫ్రెండే
టీచర్ కాదు, ఇంకా ఎక్కువ. మా అన్న. మళ్ళీ అన్నే.
ఎంకే నెల్లూరు హండ్రెడ్. వాళ్ళకి ఒక youtube ఛానల్ అయితే ఉన్నాయన్నమాట. సో అతను వల్ల అయితే నాకైతే amount అయితే సంపాదించుకోగలిగాను. అంటే ఆ విధంగా హెల్ప్ చేశాడు అనమాట వాడు, చెప్పడం కానీ ఏ డౌట్ ఉన్నా కానీ వాడు చేయడం కానీ. ఈరోజు ఈ ఇంతకుముందు రెండు మాటలు చెప్పినాను నేను, వల్గారిటీ లేకుండా మన సోషల్ మీడియాలో మనం ఏదైతే చెప్తామో అది తిరిగి మనకు వస్తుందని అని చెప్పినామంటే దానికి కారణం వాడు ఆ విధంగా నన్ను వాష్ చేస్తూ ఉంటాడు అనమాట. అట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు అంటే ఒక మంచి ఒక దారిలో నడిచే విధంగా వాడు నన్ను ప్రతి ప్రతిసారి ప్రతి క్షణం చెప్తానే ఉంటాడు అనమాట.
బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటాడు మా అన్న.
సో బ్లైండ్గా ఫాలో అవుతాను నేను ఎవరన్నా అంటే అది ఒకడే.
మా అన్ననే.
సో ఇంకొక విషయం చెప్తాను, ఎట్లా ఎంత దూరం వచ్చింది కాబట్టి, మీకు మీ మిమ్మల్ని ఆశించకుండా ఉండే ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే ఉన్నారా, ఒక్కరుండే సరిపోద్ది నాకు తెలిసి.
ఒక్కరు చాలు.
ఒక్కరు చాలు, ఒక మనిషికి ఒక మిత్రుడు, ఒక ఫ్రెండ్, ఒక వెల్వేషర్ ఎవరైనా సరే ఒక్కడు మిమ్మల్ని ఆశించకుండా మీకు సహాయపడేవాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు ఉన్నా అంటే వాడు అదృష్టవంతుడే, అది ఎవడైనా కావచ్చు.
అందులో మా ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు.
నాకైతే ఉన్నాడు అనమాట, ఒకడు ఉన్నాడు వాడు. అట్లాంటి వాళ్ళు ఉంటే మనం బ్లైండ్గా ఫాలో అయిపోవచ్చు అనమాట. సో అందరికీ అందరూ ఉండరు, ఉండకపోవచ్చు అట్లా. సో ఒకసారి మీరు కామెంట్ చేయండి, మీకు ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉండారంటే.
దేవుడిచ్చిన అన్న నాకు. నాకు అన్నే లేరు, అన్న వచ్చేసాడు.
మీ అన్న వచ్చినాడులే బాబు, మీ అన్న వచ్చినాడులే కదా లేదు, అతను ఫ్రెండ్ అనమాట నాకు.
అందరూ తమ్ముళ్ళే.
మా ఫ్రెండ్షిప్ అనేది దగ్గర దగ్గర ఒక పదహైదు సంవత్సరాల నుంచి అయితే ఉంది. కాబట్టి ఈ youtube రెండు మూడు సంవత్సరాల మధ్యలో కట్ అయిపోయింది. అతనికి నాకు చాలా దూరం అనమాట, మధ్యలో కట్ అయిపోయింది. ఈ మధ్య youtube కాడి నుంచి మళ్ళీ కంటిన్యూ అయింది అనమాట. అదొక ఇదిగా పోతా ఉందన్నమాట.
అదే దేవుడిచ్చిన అన్నయ్య.
సో అలాంటి వాడి వల్ల మనకైతే నేనైతే ఎర్న్ చేయగలిగాను youtube లో అనేది. సో youtube గురించి చేయాలి, సంపాదించాలంటే ఎవరైనా పబ్లిక్ ప్లాట్ఫామ్ అనేది ఎవరైనా సంపాదించవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఓపిక లేకపోతే అవసరం లేదని చెప్తున్నాను. ఓపిక ఉండి సంపాదించుకుంటాం అనేసి ఇది ఉంటే చేయొచ్చు. కష్టపడ్డారంటే ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దాకా ఏదో చెప్తాను, ఏదో నాలుగు మాటలు చెప్పినాను, వినండి, ఏదో ఒకసారిగా చెప్తాము. మళ్ళీ మళ్ళీ డబుల్ వీడియోలు చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఒకసారి పడింది ఇంకైతే ఇప్పుడు రెండు సంవత్సరాలకి పదివేలు పడిందంటే ఇంకా వస్తుంది అని నెల నెల వస్తుందంటే అది వీడియోలు పోయేదాన్ని బట్టి, మనం ఇచ్చే కంటెంట్ బట్టి మళ్ళీ నెక్స్ట్ మంత్ రావచ్చు, లేదంటే రెండు నెలలకు రావచ్చు, ఆరు నెలలకు రావచ్చు, సంవత్సరానికి రావచ్చు. అది మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. యావరేజ్గా ఓ వంద డాలర్లు క్రియేట్ చేసుకుంటే మనకు అనేది amount అయితే వస్తూ ఉంటుంది. సో అదే అనమాట ఈరోజు వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ అయితే మన కాన్సెప్ట్ ఏమంటే మార్కెట్కి సంబంధించిన వీడియోలు అయితే కంటిన్యూగా వస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే మనకు నా ఛానల్ ఎల్కే ఛానల్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, youtube ఈ మూడు ఛానల్లో మొత్తం కూడా ఈ మార్కెట్స్ అగ్రికల్చర్కి సంబంధించిన ఈ ఎంటైర్ జీవాలకు సంబంధించిన మార్కెట్లు అయితే మనకు సంబంధించిన వీడియోలు అయితే చేస్తూ ఉన్నాం. సో ప్రమోషన్లు కూడా అయితే చేస్తాను అనమాట. ఎవరికన్నా మీరు ఏదైనా మార్కెట్కి సంబంధించిన ఏమన్నా ఉండేటి మీరు అమ్ముకోవాలనుకుంటే నా ఛానల్కు పంపించిన వీడియో అప్లోడ్ చేస్తాం, లేదా వచ్చి తీయాలనే తీస్తాం అనమాట. సో ఈ వీడియో కింద మీరు మీ ఊరు పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చారంటే నేను కాల్ బ్యాక్ చేసి అయితే వాళ్ళకైతే వాళ్ళని అయితే సంప్రదిస్తాను, వీడియోలు అయితే చేస్తాం. సో ముఖ్య ఉద్దేశం ఏమంటే మనం మార్కెట్లో అగ్రికల్చర్ సంబంధించిన విషయాలను మార్కెట్లో ఎట్లా ఎట్లా ఈ రోజు ఎట్లుంది, నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది, ఈ వారం ఎట్లుంది, రేట్లు పెరిగాయా తగ్గాయా అనే దానికి రైతులకు చూపించేదానికి మనం అయితే గట్టిగా అయితే వీడియోలు చేస్తున్నాం అనమాట. సో మేడం గారు ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడచ్చు.
మాదేముందండి, అంతా మీదే.
అంతా నువ్వే మాట్లాడేసి ఇంక నాదేముండదు, ఇప్పుడు మాట్లాడమంటావు లాస్ట్లో అంటావా?
ఆ, లేదు.
అదే అనమాట. నా వైఫ్ అయితే శారీ కుచ్చులేస్తుందండి. pileru ఎవరన్నా ఉండి వేయించుకోవాలనుకుంటే తక్కువ ధరకు నాణ్యమైన కుచ్చులు వేసి అయితే వేస్తుంది అనమాట. సో దీనికైతే ఛానల్ అయితే ఉంది, దీనికి అట్ the rate of కుచ్చుల కుమారి అనమాట. సో కుమారికి సపరేట్ ఛానల్ ఉందనమాట. ఛానల్ అంటే పెద్ద ఛానల్ ఏం కాదు, ఇంతవరకు మోనిటేషన్ మోనిటేషన్ కాలేదు.
చిన్న ఛానల్.
రెండు రోజులు వీడియోలు చేసింది, ఆపేసింది. సో ఎందుకంటే పూర్తి దాకా రాగలిగితేనే దానికి రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. సో అందరూ రావాలంటే చాలా కష్టం, ఓపికగా ఉండేవాళ్ళు మాత్రమే దీంట్లో రాగలుగుతారు. Okay, thank you,
Okay, thank you అండి.
thank you so much. Video చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు thank you, thank you so much.
వాళ్ళ తలకాయ తినేసిన.